ఛాంపియన్ ట్రోఫీలో ఇంగ్లాండ్ జట్టు ఆఫ్ఘనిస్తాన్ చేతిలో పరాజయం పాలైంది. గ్రూప్ బిలో జరిగిన చాలా ముఖ్యమైన మ్యాచ్లో ఇంగ్లాండ్ జట్టు ఆఫ్ఘనిస్తాన్ చేతిలో 8 పరుగుల తేడాతో ఓడిపోవడంతో ఛాంపియన్ ట్రోఫీ నుంచి నిష్క్రమించింది. ఈ మ్యాచ్ తర్వాత ఇంగ్లాండ్ జట్టు ప్రశ్నార్థకంగా మారింది. జాస్ బట్లర్ కెప్టెన్సీలో ఇంగ్లాండ్ జట్టు ఈ ఏడాది 10 వన్డే మ్యాచ్లు ఆడితే 9 మ్యాచ్లు ఓడిపోయింది. ఈ నేపథ్యంలో తన కెప్టెన్సీకి సంబంధించి కీలక ప్రకటన చేశాడు జాస్ బట్లర్. జాస్ బట్లర్ మాట్లాడుతూ ఛాంపియన్ ట్రోఫీలో మొదటి రౌండ్లోనే ఓడిపోవడం చాలా నిరాశపరిచిందని అన్నాడు. ఆఫ్ఘనిస్తాన్తో మ్యాచ్లో ఇంగ్లాండ్ గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయని, కానీ మేము ఆ అవకాశాలను సరిగ్గా సద్వినియోగం చేసుకోలేదన్నాడు. రూట్ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడని, కానీ మా జట్టులోని టాప్ 6 ప్లేయర్లలో ఎవరూ అతనికి మద్దతు ఇవ్వలేదని అన్నాడు. తాము బౌలింగ్ చేసిన చివరి 10 ఓవర్లలో చాలా ఎక్కువ పరుగులు ఇచ్చామని, అదే మా ఓటమికి కారణమని జాస్ బట్లర్ స్పష్టం చేశాడు. కాగా ఆఫ్ఘనిస్తాన్ ఆటగాడు ఇబ్రాహిం జాద్రాన్కు బట్లర్ అభినందనలు తెలిపాడు. అతను అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి ఇంగ్లాండ్ జట్టును చాలా ఒత్తిడిలోకి నెట్టాడని బట్లర్ చెప్పుకొచ్చాడు. చివరి 10 ఓవర్లలో 113 పరుగులు ఇవ్వడం చెడ్డ విషయమని తాను భావిస్తున్నానని చెప్పాడు. అలా ఇవ్వడం వల్లే ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఈ పిచ్పై మంచి స్కోర్ సాధించిందన్నాడు. అదేవిధంగా మార్క్ వుడ్ గాయపడ్డాడని, అయితే గాయం ఉన్నప్పటికీ అలాగే బౌలింగ్ చేస్తూనే ఉన్నాడని చెప్పుకొచ్చాడు. మార్క్ వుడ్ లేకపోవడంతో చివరి ఓవర్లో బౌలింగ్ చేయడానికి స్పిన్ బౌలర్లను ఉపయోగించామన్నారు. లివింగ్స్టోన్ కూడా గాయం కారణంగా ముందుగా అవుట్ అయ్యాడని ఇంగ్లాండ్ కెప్టెన్ జాస్ బట్లర్ అన్నాడు. కాగా ఇంగ్లాండ్ తరపున అన్ని ఫార్మాట్లలో జో రూట్ అద్భుతంగా రాణించాడు. సంక్షోభంలో ఎలా ఆడాలో జో రూట్ చూపించాడు. వన్డే క్రికెట్లో రూట్ రికార్డు అద్భుతంగా ఉంది. నేను బాగా ఆడలేదని నాకు తెలుసు. నేను బెస్ట్ ప్లేయర్లలో ఒకడిని. నేను బాగా ఆడకపోవడం నిరాశపరిచింది. ఈ పరిస్థితుల్లో నేను ఎటువంటి భావోద్వేగ నిర్ణయాలు తీసుకోకూడదని అనుకుంటున్నాను అని ఇంగ్లాండ్ కెప్టెన్ జాస్ బట్లర్ అన్నాడు.